Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మన మొబైల్లో ఉన్న స్క్రీన్ను ఏ విధంగా రికార్డ్ చేయాలి అంటే, నేను మీకు వీడియోలు రెడీ చేస్తున్నాను కదా, ఆ విధంగా మన మొబైల్లో ఏ వర్క్ చేసినా కూడా ఆ స్క్రీన్ క్యాప్చర్ అనేది ఏ విధంగా చేస్తారో ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, యాక్చువల్గా ఈ వీడియో వచ్చి ఒక రిక్వెస్టింగ్ వీడియో. ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్ ఒకరు మీరు ఏ విధంగా మొబైల్లో ఉన్న స్క్రీన్ని రికార్డ్ చేస్తారో అడిగారు. సో వాళ్ళ కోసం నేను ఈ స్క్రీన్ రికార్డింగ్ అప్లికేషన్ని తీసుకువచ్చాను. ఫ్రెండ్స్, ఈ స్క్రీన్ రికార్డింగ్ అప్లికేషన్లో the best application AZ screen recording. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లేస్టోర్లో అవైలబుల్లో ఉంది. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, నేను ఈ అప్లికేషన్ ఓపెన్ చేసి కొన్ని సెట్టింగ్స్ ఉన్నాయి, ఆ సెట్టింగ్స్ని మాత్రం చెప్తాను. ఎందుకంటే నేను ఒకేసారి రెండు వీడియోల్ని రికార్డ్ చేయలేను కాబట్టి సెట్టింగ్స్ అనేది చెప్తాను, ఏ విధంగా రికార్డ్ చేయాలో చెప్తాను, మీరు ట్రై చేయండి. చూడండి, ఈ అప్లికేషన్ని మీరు టచ్ చేయగానే మీకు ఈ విధంగా ఒక పాపప్ లాగా వస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ పాపప్ అంటే ఇక్కడ మీకు కనబడుతున్న రెడ్ కలర్ ఉంది కదా, కెమెరా ఐకాన్ పక్కన రెడ్ కలర్లో, ఇది వచ్చేసి స్క్రీన్ రికార్డ్ చేయడానికి ఒక బటన్. ఫ్రెండ్స్, సెకండ్ ఆప్షన్ వచ్చి ఇది ఫోటోను తీయడానికి, థర్డ్ వన్ వచ్చి సెట్టింగ్స్, ఫోర్త్ వన్ వచ్చి మీరు రికార్డ్ చేసిన వీడియోలను ఇక్కడ చూసుకోవడానికి, అంటే గ్యాలరీ అన్నమాట. మీకు వద్దనుకుంటే ఇక్కడ ఇంటూ పైన క్లిక్ చేసినట్లయితే ఇది వెళ్ళిపోతుంది. చూడండి, నేను దీన్ని క్లిక్ చేస్తాను. క్లిక్ చేయగానే నాకు స్టేటస్ బార్లో రికార్డింగ్ కంట్రోల్స్ అనేసి ట్యాప్ here to control, అంటే ఇక్కడ నేను క్లిక్ చేయగానే రికార్డ్ అవుతుంది. ఇటు పక్క సెట్టింగ్స్ ఉంది, అటు పక్క ఎగ్జిట్ ఉంది. నేను ఇప్పుడు ఇక్కడ సెట్టింగ్స్ పైన క్లిక్ చేసి ఇందులో మంచి మంచి ఫ్యూచర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఆ ఫ్యూచర్స్ గురించి మీకు చెప్తాను. సెట్టింగ్స్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ సెట్టింగ్స్ అనేవి ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి. మీరు ఇందులో ఇక్కడ చూడండి, ఈ సెట్టింగ్స్ నుంచి చూడండి ఫ్రెండ్స్, మిగతాదంతా మీకు అవసరం లేదు, అవి పనికిరావు మీకు. ఇక్కడ చూడండి, రెజులేషన్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే మీకు వీడియో క్వాలిటీ అనేది ఏ విధంగా కావాలి అనేసి మీరు ఇక్కడ సెట్ చేసుకోండి. నేను ఎగ్జాంపుల్కి 1280x720 పైన క్లిక్ చేసుకుంటాను, అంటే ఈ వీడియో క్వాలిటీ హెచ్డిలో ఉంటుంది ఫ్రెండ్స్. సెకండ్ వన్ వచ్చి ఫ్రేమ్ రేట్ ఫ్రెండ్స్. దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇది డిఫాల్ట్గా 30 పైనే మీరు ఉండనివ్వండి ఫ్రెండ్స్. ఇంకా నేను బ్యాక్ వస్తాను.
ఇంకా థర్డ్ వన్ చూడండి, బిట్ రేట్. ఇది ఆటో పైన ఉండనివ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ కెమెరా క్లారిటీని బట్టి అది ఆటోమేటిక్గా సెట్ చేసుకుంటుంది. సో మీరు దీన్ని ఆటో పైనే డిఫాల్ట్గా ఉండనివ్వండి. నెక్స్ట్ చూడండి ఓరియంటేషన్. అంటే మీ మొబైల్ని మీరు కదిలించినప్పుడు screen అనేది రొటేట్ అవ్వాలి అంటే మీరు ఒకే విధంగా అవ్వాలంటే ఇక్కడ ల్యాండ్స్కేప్ పైన క్లిక్ చేయొచ్చు, లేదంటే ఇంకో దీనిపైన క్లిక్ చేయొచ్చు. సో మీరు ఇక్కడ ఆటో పైనే డిఫాల్ట్గా అట్లే ఉండనివ్వండి. ఇంకా నెక్స్ట్ వచ్చి చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ రికార్డ్ ఆడియో. ఇక్కడ మీరు మైక్రోఫోన్ యూస్ చేసినట్లయితే, అంటే హెడ్ ఫోన్స్ యూస్ చేసినట్లయితే మీరు దీన్ని ఆన్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ చూడండి ఇక్కడ టెక్స్ట్ లోగో. ఈ టెక్స్ట్ లోగో పైన క్లిక్ చేయగానే మీకు స్టార్టింగ్లో షో టెక్స్ట్ అని ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే మీకు చూడండి, నేను ఆల్రెడీ లోగోని సెట్ చేసి పెట్టున్నాను కాబట్టి ఈ విధంగా వస్తుంది. మీరు కావాలంటే మార్చుకోవచ్చు. చూడండి ఇక్కడ టెక్స్ట్ ఉంటుంది. ఈ టెక్స్ట్ పైన క్లిక్ చేసి మీకు ఏ టెక్స్ట్ని మీరు ఇక్కడ సెట్ చేయాలనుకుంటున్నారో ఆ టెక్స్ట్ని మీరు ఇక్కడ టైప్ చేసి ఓకే ఇవ్వండి. అదేవిధంగా ఇక్కడ ఫాంట్ని సెట్ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే మీకు ఈ టెక్స్ట్ అనేది ఏ ఫాంట్లో కావాలి అని చెప్పేసి మీరు ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ రకరకాల ఫాంట్స్ ఉన్నాయి. సెట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి టెక్స్ట్ కలర్ ఉంది. దీనిపైన క్లిక్ చేసి మీకు ఈ టెక్స్ట్ అనేది ఏ కలర్లో కావాలి అని చెప్పి మీరు సెలెక్ట్ చేసిన తర్వాత ఆ కలర్ ఇక్కడ కింద కనబడుతుంది. దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే ఆ కలర్ అనేది ఇక్కడ చేంజ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి టెక్స్ట్ సైజ్ ఉంది. ఈ టెక్స్ట్ సైజ్ పైన క్లిక్ చేసినట్లయితే మీరు ఇక్కడ 30 పైన అట్లే ఉండనివ్వండి. ఇది డిఫాల్ట్గా 30నే ఉంటుంది. సో అట్లే 30 పైన ఉండనివ్వండి. ఇంకా నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, షో లోగో ఉంది. అంటే మీరు ఇక్కడ క్లిక్ చేయగానే మీకు ఒక Android బొమ్మ అనేది కనబడుతుంది. ఇక్కడ నేను వేరే ఇమేజ్ని సెట్ చేశాను కాబట్టి మీకు ఇమేజ్ రావచ్చు, మీకు Android లోగో అనేది వస్తుంది. చూడండి దీన్ని నేను ఆన్ చేస్తున్నాను. ఆన్ చేయగానే ఇక్కడ చూడండి నాకు ఒక ఇమేజ్ అనేది వచ్చింది. మీరు దీన్ని ఇమేజ్ మీకు నచ్చిన ఇమేజ్ని మీరు ఇక్కడ సెట్ చేసుకోవాలంటే ఇక్కడ చూడండి ఇమేజ్ పైన క్లిక్ చేసినట్లయితే మీ గ్యాలరీలో ఉన్న ఇమేజ్ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా సెలెక్ట్ చేసిన తర్వాత మీరు ఇక్కడ సైజ్ని సెట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను 25 ఉంది ఫ్రెండ్స్, దీన్ని నేను టోటల్గా అట్లే 25 పైన ఓకే చేస్తాను. ఇక్కడ చూడండి ఈ ఇమేజ్ అనేది సైజ్ పెరిగింది. మీరు దీన్ని ఎక్కడ కావాలంటే అక్కడ సెట్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ టెక్స్ట్ని కూడా ఫ్రెండ్స్ మీరు ఎక్కడ కావాలంటే ఆ ప్లేస్లో మీరు ఇక్కడ సెట్ చేయొచ్చు. సెట్ చేసిన తర్వాత ఇంకా బ్యాక్ వస్తాను ఫ్రెండ్స్, ఇంకా కొన్ని సెట్టింగ్స్ ఉన్నాయి. ఇంకా చూడండి ఇక్కడ షో టచెస్ ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు షో టచెస్ పైన కానీ క్లిక్ చేసినట్లయితే ఇప్పుడు చూడండి నేను ఫింగర్తో రికార్డ్ ఆడియో పైన అట్లా వేలు చూపిస్తాను, మీకు ఒక వైట్ కలర్ని టచ్ కనబడుతుంది. ఈ విధంగా మీకు కనబడాలంటే మీరు ఈ షో టచ్ని ఎనేబుల్ చేయాలా ఫ్రెండ్స్. ఇంకా చూడండి నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి షో కెమెరా. ఇది పెయిడ్ వర్షన్లో వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్, మనకు వర్క్ చేయదు. ఇక్కడ చూడండి మీరు ఓకే పైన క్లిక్ చేసినట్లయితే ఇక్కడ చూడండి పెయిడ్ వర్షన్ ఉంటుంది, దీన్ని మనం అప్గ్రేడ్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఆప్షన్ చూడండి ఫ్రెండ్స్, కెమెరా సెట్టింగ్స్. కెమెరా సెట్టింగ్స్లో ఇక్కడ టైం రికార్డ్ అనేది మనకు డిస్ప్లే అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎంతసేపు రికార్డ్ చేస్తున్నారనేది టైం అనేది డిస్ప్లే అవుతూ ఉంటుంది. అది దాన్ని మీరు ఆఫ్ చేసి పెట్టేయండి. ఇంకా కౌంట్ డౌన్ బిఫోర్ స్టార్ట్ అంటే మీరు వీడియోని రికార్డ్ చేయక ముందు 3 2 1 0 అనేసి కౌంట్ డౌన్ టైం అనేది మీకు ఇక్కడ స్టార్ట్ అయ్యే విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మీరు వీడియోని రికార్డ్ చేసిన తర్వాత ఇక్కడ storage emulated AZ screen recorder అనే ఫోల్డర్లో మీ వీడియో అనేది రికార్డ్ అయి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ కొన్ని సెట్టింగ్స్ ఫ్రెండ్స్, ఈ సెట్టింగ్స్ చేసి మీరు ఏదైనా వీడియోని రికార్డ్ చేసుకోండి. నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వీడియోని రికార్డ్ చేయగలను ఫ్రెండ్స్, రెండు వీడియోల్ని ఒక్కసారిగా రికార్డ్ చేయలేను. అందుకనే చూడండి, ఇప్పుడు ఇక్కడ రెడ్ కలర్ బటన్ పైన మీరు క్లిక్ చేయగానే మీకు ఇక్కడ స్టార్ట్ now అనే ఆప్షన్ వచ్చింది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ స్టార్ట్ now పైన ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు 3 2 1 0 అని వచ్చి వీడియో అనేది రికార్డ్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు మళ్ళా మీకు వద్దనుకుంటే దీన్ని ఇట్లా స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేసిన తర్వాత ఇక్కడ స్టాప్ అనేసి ఆప్షన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ స్టాప్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీ వీడియో అనేది రికార్డ్ అయ్యేసి సేవ్ అయిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు మీ మొబైల్లో ఉన్న స్క్రీన్ని చాలా ఈజీగా రికార్డ్ అనేది చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.